దేవుడి గురించి బాగా తెలీదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన తోవలు నడుచువాడు ధన్యులని ఉంది కదా. ఆ లేకపోయినా సరే ఎక్కడ పడితే అక్కడ అప్పు చేసేవాడిని. అప్పు చేసి దాన్ని తీర్చలేక అటు ఇటు పరిగెత్తేవాడిని. ఎదుటి మనిషి వస్తున్నా కానీ వాడికి అప్పు ఇవ్వాలి కాబట్టి వాడు నన్ను కదిలిస్తాడు, గొడవ అయిద్ది అని చెప్పి పక్క సందుకు వెళ్ళిపోయేవాడిని. ప్రతిదీ నాకు ఇబ్బందిగా అయిపోయేది. నేను మొహం చూపించుకోలేను. ఆ పొజిషన్లో ఉంటే మా ఆవిడకి 24 గంటలు కడుపు నొప్పి వచ్చింది. 24 గంటలు కడుపు నొప్పి వస్తే ఇంకా భారం అయిపోయింది. ప్రతిదీ నాకు తనకు చేపించాలన్నా కానీ అన్నయ్యల వైపు చూశాను, అమ్మ వైపు చూశాను, ప్రతి వైపు చూశాను.
గుడ్లు పీకులు.
కానీ అప్పు అయితే అందింది. ప్రతిదీ చూసిన తర్వాత కొన్ని నేను నా దగ్గర డబ్బులు దాచిపెట్టుకుంటే బాగుండు అనుకున్నా. నేను వెనకాల ఉన్న మా ఆవిడ వస్తువులు కూడా నేను తాకట్టు పెట్టేశా. దేవుడు అడగలేదు అప్పటికి కూడా. అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది, ఏదో స్వస్థత పడింది కదా అని చెప్పి ఇంకా ఆ ఉద్దేశంతోనే 2 లక్షల వరకు అప్పు అయిపోయా. 2 లక్షల వరకు అప్పు అయిపోయి నేను చెయ్యాలనుకున్నదే చేశాను. ఎప్పుడు దేవుడిని అడగలేదు. అడగపోతే నాకు ఎప్పుడో బాధ, దేవా నిన్ను నీ నామాన్ని నేను ఎప్పుడూ చూస్తాను కదా, కొన్ని విషయాలు నన్ను వాడుకుంటున్నావు, నాకు ఏంటయ్యా బాధ అన్నప్పుడు మన దేవదారులతో ఒకరితో మాట్లాడాను, బావగారితోనే మాట్లాడాను. మాట్లాడితే ఆయన ఒకటే మాట చెప్పాడు, రాజు నువ్వు దేవుడికి ఇస్తున్నావా అని అడిగాడు. ఇస్తున్నాను బావగారు అంటే, ఎలా ఇస్తున్నావు అంటే, నా దగ్గర ఉన్నప్పుడే నేను తీసిస్తాను బావగారు, అంతేగాని నేను నమ్మకంగా ఉండట్లేదు అంతేగాని అని చెప్పగానే కొన్ని విషయాలు సరే ఇక్కడి నుంచి నువ్వు దేవుడికి ప్రథమ ఫలం ఇవ్వడం నేర్చుకో, ఎక్కువ నువ్వు తీసిన దాంట్లో కొంచెం ఎక్కువ ఇవ్వు, ప్రతిదీ అప్పుడు చూడు. అప్పుడు ఈ వాక్యం నా పట్ల నెరవేర్చింది, నిశ్చయముగా నీ చేతి కష్టార్జితము అనుభవించదవు నీవు. ఆ మాట నాకు బాగా పట్టుకుంది. నిశ్చయముగా అంటే నేను మా అమ్మ సంపాదించింది, మా నాన్న సంపాదించిన ఆస్తి ఉంది, కానీ ఆ డబ్బులు నేను కొంచెం ఎప్పుడూ అంతగా ఆలోచించలేదు. కానీ నా చేతులు కష్టార్జితం తీసి నేను దేవుడికి ఇస్తాను చూశాను. ఆ ఇవ్వడం, ఫలం ఇవ్వడం వలన దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే కొన్ని విషయాల్లో నాకు తెలీదు, నాకు ఎలా వచ్చినాయంటే డబ్బులు. నేను మా ఆవిడికి ఇలాగా పన్ను పెట్టా, మల్లాది విష్ణు దగ్గర పన్ను పెడితే అది దేవుడు ఆ పన్ను కూడా బాగా కష్టాలు ఉన్నప్పుడు ఫస్ట్ చాలాసార్లు దొంగ సర్టిఫికెట్లు పెట్టా, ఎప్పుడు రానిది కొన్ని విషయాల్లో కూడా దొంగ సర్టిఫికెట్లు కూడా పెడితే అవన్నీ దేవుడు గుర్తు చేస్తున్నాడు. ప్రతిదీ నేను పశ్చాత్తాప పడినప్పుడు అది గుర్తు చేస్తున్నాడు.
అవన్నీ గుర్తు చేస్తే దాన్ని ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత నా ప్రాబ్లమ్స్ ప్రతిదీ మళ్ళా చూసిన వచ్చిన ఆఫీస్లో పన్ను ఇలాగ ఫోన్ చేశారు, ఏమంటే ఇలాగ పన్ను పెట్టారు కదండి, అది మీకు వచ్చింది తీసుకోండి అని అదొకటి వచ్చింది, మేలు పొందాను. తర్వాత జగనన్న ఆటో కూడా నేను దొంగ సర్టిఫికెట్లు పెట్టా. అంటే ఒరిజినల్ సర్టిఫికెట్లు ఉన్నాయి కానీ నా పేర్లు వేరే వాళ్ళ పేర్ల మీద నేను వేయించుకుంటున్నా, నా బండి కాదు కదా వేరే వాడి పేరు నేను వేయించుకోవడం ఏంటి అని ఆయన వచ్చిన ఆయన అడుగుతుంటే నేను రాలేదని చెప్తున్నా, కావాలని రాలేదని చెప్తున్నా. కొన్నిసార్లు రబ్బీ పొందాను, కొన్నిసార్లు లబ్ధి పొందలేదు. 2 సంవత్సరాలు ఆగిపోయినాయి. అది కూడా దేవుడు తిప్పి నాకే నాలా అన్న ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత దేవుడు ఆ టయానికి 20,000 నా అకౌంట్లో వేసాడు. అటు మల్లాదిశం దగ్గర పొందాను, ఇటు మల్లాది ఇటు పొందాను. మా ఆవిడకి ఆ టైంలోనే డోకరా వచ్చింది. డోకరా రావడం ఇంకా లబ్ధి పొందింది నాకు. మళ్ళీ నా ఆటోకి ప్రతిదీ అప్పు తీరిపోగానే మళ్ళీ దేవుడు దాని మీద కొంచెం లోన్ ఇచ్చాడు. ఎక్కడైతే అప్పు చేశానో ప్రతిదీ తీర్చుకుంటూ 2 లక్షలు ఒక దెబ్బకే లేపేశాను.
హల్లెలూయా.
ఎంతగానో ఈ వాక్యం నన్ను బలపరిచింది. నిశ్చయముగా నీ చేతి కష్టార్జితం దేవుడికి ఇవ్వటం వల్ల ప్రతిదీ నాకు అనుగ్రహించాడు. ఇంకా ఏదైనా ఉంటే ఎలాగైనా ఉపయోగపడాలనుకున్నాను. కొన్ని విషయాల్లో దావీదు నాకు బాగా తీసుకుంటాను. దావీదు వాక్యాన్ని కూడా బాగా చదువుతాను కీర్తన గ్రంథంలో. ఒకసారి నేను దావీదు యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆయన ఒక రక్షణ వస్త్రాలు కూడా తీసుకోకుండా ఒక ప్రార్థనే, ఆ ప్రార్థనలో దేవుడు మాట్లాడడం, ఆ వాగ్దానం తీసుకొని వెళ్ళాడు. ఆ యుద్ధం గెలవడం చాలా అసాధ్యం. ఎంతోమంది ఉన్నారు కానీ దావీదు మాత్రం ఒకటే రాయి తీసుకొని గొలియాతుని చంపాడు. అదొకటే నాకు బాగా ఇష్టం. అలాగా నేను వాడబడాలని, ఇంకా నేర్చుకోవాలని ఈ చిన్న సాక్ష్యాన్ని, ఈ వాక్యాన్ని దీవించమని అడుగుతున్నాను.
హల్లెలూయా.
దేవదాసు
అవన్నీ వద్దులేనా నీకు బావగారు చెప్పు, పర్లేదు, అవసరం లేదు, వద్దు. బావగారు.
బావగారికి ప్రత్యేకంగా వందనాలు.